ఫదల్లాహుమా బిగురూర్ ఫలమ్మా జాకా షజరత బదత్ లహుమా సవాతుహుమా వతఫికా యఖ్సిఫాని అలైహిమా మిన్ వరకిల్ జన్నతి వనాదాహుమా రబ్బుహుమా అలం అన్హకుమా అన్ తిల్కుమా షజరతి వకుల్ లకుమా ఇన్న షైతాన లకుమా అదువ్వుం ముబీన్. షైతాన్ వారిని అంధకారం వైపుకు లాక్కెళ్ళాడు, మోసం చేశాడు. ఎప్పుడైతే వారు ఆ చెట్టు ఫలాన్ని తిన్నారో వారు ఏదైతే దాచిపెట్టుకున్నారో అది బహిర్గతమైపోయింది. స్వర్గం యొక్క ఆకుల ద్వారా ఆ బహిర్గతమైన దానిని దాచిపెట్టడానికి ప్రయత్నించారు. అలాగే మేము వారికి కేక వేసి మరీ అడిగాము, ఏమిటి మేము మీకు చెప్పలేదా మీ ఇద్దరూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు అని, వెళ్ళి ఆ పళ్ళు తినకూడదు అని, షైతాన్ మిమ్మల్ని మోసం చేస్తాడు అని, అతడు మీకు బహిరంగ శత్రువు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అయితే షైతాన్ ఆదం అలైహిస్సలాం గారు, హవ్వా అలైహిస్సలాం గారు స్వర్గంలో ఉండంగా చూసి తట్టుకోలేకపోయాడు. నా స్థానంలో నన్ను కాకుండా ఇంకొకరిని పెట్టడం ఏమిటి? ఈ అహంకారము, ఈ కోపము ఆదం అలైహిస్సలాం గారి మీద మరింత పెరుగుతూ ఉండేది. అయితే మోసం చేయటం కోసము మీరు కనుక ఈ ఫలాలు తింటే దైవదూతలుగా మారిపోతారు, లేదా శాశ్వతంగా స్వర్గంలో ఉండిపోతారు. ఈ విధంగా రకరకాల ఆలోచనలు మొలకెత్తిస్తూ ఉండేవాడు. శైతానికి మన హృదయాలలో ఆలోచనలు వేసే అవకాశం ఉంది. అల్లా అతనికి ఆ శక్తిని ప్రసాదించాడు. అంతవరకే అతను చేయగలడు. మరి చేతబడి జిన్నులు ఈ విధంగా భూతాలు అని పట్టుకొని మనల్ని పీక్కు తినే అవకాశం ఏదన్నా ఉందా అంటే అట్లాంటి ఏమీ లేవు. చేతబడి అనేది ఉంది, కానీ మనం అనుకున్నట్టు లేదు. అలాగే దిష్టి తగలటం అనేది ఉంది, కానీ మనం అనుకున్నట్టే మాత్రం ఏమీ లేనే లేదు. ఇది అల్లా ఆధీనంలో ఉన్నటువంటిది. ఎవరికైతే చేతబడి జరగాలని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కోరుకుంటాడో వారికే జరుగుతుంది. 1,24,000 మంది సహాబాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి చిట్ట చివరి హజ్ సమయంలో మక్కాలో ఉన్నారు. మక్కాకి రాని వాళ్ళు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, వీళ్ళందరూ అసలు ఎంతమంది అనేది లెక్క తెలియదు. మరి ఇంతమందిలో ఎవరి మీద చేతబడి జరిగింది అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద. ఎవరికైనా దిష్టి తగిలిందా అంటే ఒకళ్ళిద్దరు సహాబాలు తప్పించి ఇంకెవరి పేరు రాదు. అదేంటి అంతమందిలో ఎవరికి రాలేదా అంటే ఇది అల్లా చేతుల్లో ఉన్నటువంటి విషయము. చేతబడి అనేది ఉంది, ప్రవక్త గారి మీద కూడా జరిగింది. దిష్టి తగలటం అనేది ఉంది, ఇది సహాబాల మీద కూడా జరిగింది. మరి ఎలా జరుగుతుంది, ఏమవుతుంది అనేది అల్లాహకు మాత్రమే తెలిసినటువంటి విషయము. కానీ అదేందో కానీ ముస్లింలందరికీ చేతబడి జరుగుతుంది, ముస్లింలందరికీ దిష్టి తగులుతుంది అన్న భయము పైనుంచి కింద దాకా కంపించేస్తుంది. దీని నుంచి మనం దూరంగా ఉండాలి. మరీ అంతగా ఏదన్నా అనిపిస్తే గనక కులౌజ్ బిరబ్బిన్ నాస్, కులౌజ్ బిరబ్బిల్ ఫలక్ ఈ రెండు సూరాలు చదవండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తఆలా గారు ఖురాన్ రాసేవారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పక్కనే ఉండేవారు. ఎప్పుడు ఖురాన్ అవతరింపజేయటం జరిగితే అప్పుడు ఖురాన్ రాస్తూ ఉండేవారు.
అయితే ప్రవక్త గారు కొన్ని దువాలు కూడా చేసేవాళ్ళు, ఆ దువాలు రాసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఇది ఖురాన్ కాదు, ప్రవక్త గారు ఇది రాయొద్దన్నారు కాబట్టి మామూలు దువాలు కానీ మాటలు కానీ రాసేవారు కాదు. మళ్ళీ కురౌజు బిరబ్బిన్నాస్ కులౌజు బిరబ్బిల్ ఫలక్ ఎప్పుడైతే ఇవి అవతరింప చేయబడ్డాయో వాటిని ఆయన రాయలేదు, విడిగా రాసుకున్నారు. ఇదేంది, సహాబాలందరికీ ఇవి సూరాలని తెలుసు, మరి ఈయన మాత్రం విడిగా ఎందుకు రాసుకున్నారు అని అడిగినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతిరోజు ఏదో ఒక దువా చేసేవాళ్ళు. షైతాన్ శాపగ్రస్తుడైన షైతాన్ బారి నుండి శరణు వేడుకుంటున్నాను, జిన్నాతుల నుంచి నన్ను రక్షించు అల్లా, అలాగే కీడు నుంచి నన్ను రక్షించు అల్లా, రోగాల నుంచి నన్ను రక్షించు అల్లా, మనుషుల శత్రుత్వం నుంచి నన్ను రక్షించు అల్లా, మనుషుల అసూయ నుంచి నన్ను రక్షించు అల్లా, ఏదో ఒక దువా ప్రతిరోజు చెబుతూ ఉండేవారు. కానీ కులౌజు రబ్బినాస్ కులౌజు రబ్బిల్ ఫలక్ ఇవి సూరాలు. ఈ సూరాలు అవతరింపచేయడం జరిగిన తర్వాత ప్రతిరోజు ఇవే చదువుతూ ఉండేవారు. మరి ఆయన ఏమనుకున్నారు, ఇవి సూరాలు కాదు దువాలేమో అని అనుకునేవాళ్ళు. ఇవి దువాలేమో అన్న ఆలోచనలో ఆయన వాటిని ప్రతిరోజు ఈయన కూడా చదువుతూ ఉండేవారు. ఈ సూరాలు ప్రతిరోజు చదువుతున్నారు కాబట్టి ఇవి సూరాలు కాదు దువాలేమో. దువాలైతే ప్రతిరోజు చేస్తున్నారు, సూరాలైతే అవసరం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు నమాజులోనూ ఖురాన్ చదివేటప్పుడు చదువుతున్నారు. మరి ఇదేంది సూరాలు ప్రతిరోజు చదువుతున్నారు కాబట్టి ఇవి ఖురాన్ కాదులే అన్నట్టుగా అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తఆలా గారు భావించేవారు. పెద్ద పెద్ద సహాబాలు వచ్చారు, మేము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడిగాము, ఇవి ఏంటి అని అడిగినప్పుడు ఖురాన్ యొక్క సూరాలను ప్రవక్త గారు అన్నారు. కాబట్టి మీరేమో అభ్యంతరం చింతించకండి, మీరేం భయపడకండి, ఈ ఖురాన్ వాక్యాలే మీరు పొందుపరచండి అని మిగతా సహాబాలు చెప్పారు. అప్పుడు కానీ ఆయన తన పుస్తకంలో తను ఏదైతే ఖురాన్ గ్రంథాన్ని పరిపూర్ణంగా రాయటం కోసం ఎల్లప్పుడూ ప్రవక్త గారితో ఉండేవారో దానిని పూర్తి చేయలేదు. మరి షైతాను ఈ మధ్యలో షైతాను యొక్క ఆలోచన ఏమిటి? ఎలాగైనా ఆదం సంతానాన్ని మార్గం నుంచి తప్పించేసేయాలి, ఇది చేతబడి అని చెప్పి, జిన్నాతులు అని చెప్పి, దిష్టి దయ్యం అని చెప్పి వీళ్ళని నమ్మకాలను తారుమారు చేయాలి. సహాబాలు అంతమంది ఉండగా వాళ్ళు ఎవ్వరి మీద జరగలేంది మన మీద జరుగుతుంది అంటే ఇది ఉత్తుత మాటలు. జరగాలి అని రాసుంటే కనుక తప్పకుండా జరుగుతుంది. ఊరూరు మొత్తం జరగదు, ఎవరికన్నా ఒక్కళ్ళకి, అది కూడా ఒక రాష్ట్రంలో ఒకళ్ళకు ఇద్దరికి జరిగిందంటే పర్వాలేదు, ఊర్లో 40 మందికి జరుగుతుంది అంటే ఇది చేతబడి కాదు, అనారోగ్యము. వెంటనే డాక్టర్ గారిని సంప్రదించాలి, సమస్య ఏందో వాళ్ళ ముందు పెట్టాలి. వాళ్ళు తీర్చలేనని చెప్పారన్నట్లయితే మెంటల్ హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. ఈ ప్రపంచంలో మెంటల్ హాస్పిటల్ అనగానే భయం, ఒక రకమైన తెలియని భయం వచ్చేస్తుంది. కానీ మెంటల్ హాస్పిటల్లో రోగాన్ని నయం చేస్తారు. మన బుర్రలో ఏవైతే నరాలు ఒక చోట తగలాల్సింది ఇంకొక చోట తగిలిందో దానిని సరి చేస్తారు. మన బుర్రని శుభ్రం చేసి సరి చేస్తారు. కాబట్టి వారినైనా సంప్రదించాలి. అలా కాకుండా చేతబడి జరుగుతుంది, భూతాలు వచ్చేస్తాయి, దయ్యాలు పీకుతుంటాయి, ఇవన్నీ కూడా షైతాన్ చేష్టలు.
షైతాన్ యొక్క ఆలోచనలు. కాబట్టి ఆదం అలైహిస్సలాం గారు ఎప్పుడైతే ఆ ఫలాన్ని తినొద్దని చెప్పిన తర్వాత కూడా తిన్నారో, ఇది షైతాన్ యొక్క ప్రోత్సాహం కారణంగా, షైతాన్ యొక్క ప్రేరేపణ కారణంగా ఏదైతే దాచిపెట్టడం జరిగిందో అది బహిరంగమైంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఏంటది అంటే తమ మర్మాంగాలు. అప్పుడు దాకా ఒక సాధారణ జంతువు తనకి బట్టలు లేకపోయినా ఎలాగైతే సమాజంలో తిరగగలదో, ఎలాగైతే మనం కళ్ళ ముందు కనిపిస్తుందో, అలాగే మనుషులకి కూడా బట్టలు లేకపోయినా కూడా తిరిగే అవకాశం అనేది వాళ్ళు ఆలోచించేవారు కాదు. నాకు బట్టలు లేవే, నా మర్మంగాలు కనిపిస్తున్నాయే అన్న ఆలోచన స్వర్గంలో ఆదం అలైహిస్సలాం గారికి, హవ్వా అలైహిస్సలాం గారికి లేనే లేదు. మరి ఎప్పుడైతే ఆ ఫలాన్ని తిన్నారో, ఇది దాచిపెట్టాల్సింది, ఇది బహిర్గతమైనటువంటిది, ఇవి మర్మాంగాలు, వీటిని దాచిపెట్టాలి, ఇది శరీరము, ఇది బహిరంగంగా ఉన్నా పర్వాలేదు, ఈ ఆలోచన మొత్తం వాళ్ళకు వచ్చేసింది. అప్పుడు దాకా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దాచిపెట్టాడు. కానీ వాళ్ళు తమంతట తాము ఎప్పుడైతే తప్పు చేశారో బహిర్గతం కానిది కూడా అల్లాహ్ బహిర్గతం చేసేసాడు. వాళ్ళు దానిని స్వర్గం యొక్క ఆకులతో కప్పిపెట్టడం ప్రారంభించారు. ఇప్పుడైతే బట్టలున్నాయి, పాతకాలం వాళ్ళు ఆకులే అలమలే కట్టుకునేవారు. ఏందంటే అదొక రకమైనటువంటి సాంప్రదాయం, అప్పుడు అవే దొరికాయి కాబట్టి. ఇప్పుడున్న బట్టలు ఆ రోజు ఉన్నట్లయితే అవి వేసుకునేవాళ్ళు, అవి లేవు కాబట్టి ఆకులు దొరికాయి కాబట్టి ఆకులే తొడుక్కున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అడిగాడు, ఆదం హవ్వా మిమ్మల్ని మేము ఫలం తినొద్దని చెప్పాము కదా, మీరు వినలేదా, మీరు ఎందుకు తిన్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తాడు. మీకు తెలియదా షైతాన్ మిమ్మల్ని బహిరంగంగా ఇబ్బంది పెడతాడు, బహిరంగంగా మార్గం నుంచి తప్పిస్తాడన్న విషయం మీకు తెలియదా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తాడు. మనకు కూడా షైతాన్ బహిరంగ శత్రువే. మనల్ని ఎలాగోలా అల్లాహ్ నుంచి దూరం చేస్తే సరిపోతుంది. ఒకప్పటి నుంచి ఇప్పుడు దాకా ఖురాను హదీసు కాకుండా ఇంకొక మాట విందామన్న ఆశ ఉన్నవాళ్ళు బోల్డంత మంది ఉన్నారు. రాజుల దగ్గర ఉండేవారు. ఆ రాజుల యొక్క వసతుల కోసము మందుని హలాల్ చేసిన వాళ్ళు ఉన్నారు, పంది మాంసాన్ని హలాల్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఏం దరిద్రమో తెలియదు, ముస్లింలై ఉండి రాజుల కోసము రాజుల ముందు ఈ మాటలు చెప్పొచ్చా అంటే పర్వాలేదులే, ఏమవుతుందిలే, 1000 సంవత్సరాలు అయిపోయినాయి కదా, అక్బర్ చక్రవర్తి ముందు తలంచితే ఏం తప్పు అన్న ఆలోచన ముస్లింలలో వచ్చింది. ఎలా వచ్చింది? షైతాన్ యొక్క ప్రేరేపణ, చదువులేనితనము. ఆ తర్వాత అభిమానం ఎలాంటిదంటే, ఒక మనిషి చనిపోయారంటే అతని అభిమానంలో అతని దర్గా కట్టడం జరిగింది. ఈ దర్గాల కారణంగా ఇస్లాం యొక్క పేరే మారిపోయింది. ముస్లిం నమాజు చదువుతాడు, ముస్లిం ఉపవాసాలు, జకాతు, హజ్ ఇవన్నీ పాటిస్తాడు. కానీ ఈరోజు దర్గాల చుట్టూ తిరిగి వస్తే సరిపోతుంది, అజ్మీర్ వెళ్ళొస్తే సరిపోతుంది అన్న భావన ముస్లింలో ఉండేనే ఉంది. ఏంది అంటే షైతాన్ యొక్క బహిరంగ శత్రుత్వము, బహిరంగంగా మార్గం నుంచి తప్పించే ప్రయత్నము. తుమ్మొచ్చినా జలుబొచ్చినా డాక్టర్ గారి దగ్గరికి వెళ్లాల్సిన ముస్లిం పైనుంచి కింద దాకా తావీజులు తాయెత్తులు దారాలలో ముంచేస్తున్నాడు. ఇది హరాం పని, దీని నుంచి జాగ్రత్త వహించాలి అని ఖురాన్ హదీసుల ద్వారా గుర్తు చేయడం జరుగుతుంది.